మిత్రులారా, మన దేశంలో మోసాలు అరికట్టాలంటే ఒకటే మార్గం, విద్యారంగం, వైద్యారంగం ప్రభుత్వమే నడపాలి. ప్రతి భారతీయుడు హక్కు, ప్రతి పౌరుడికి ఇవి ఫ్రీగా అందాలి. అప్పుడే మన దేశం బాగుపడుతుంది. ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగులు అప్పుడు కరప్షన్ గురించి ఆలోచించరు, ఎవరి నుండి ఆశించరు. అవునా కాదా మిత్రులారా? కుల మత భేదాలు కానీ, ఆస్తి అంతస్తుల భేదాలు కానీ తగ్గుతాయా కాదా? మీరే ఆలోచించండి. దీని గురించి మనం ప్రయత్నించాలి, అందరికీ తెలపాలి. ఒకటే మార్గం, దేశం బాగుపడాలంటే ఏం చెప్పాలి? మనకు ఫ్రీ విద్య కావాలి, ఫ్రీ వైద్యం కావాలి. సమర్థించండి. సైదా సూరజ్. Thank you.